Hello guys, welcome back to our channel Hemapriya H Y D. So thumbnail చూసారు కదా, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో గురించి. సో నేను టూ ఇయర్స్గా సేవింగ్ చేసుకొని తీసుకున్న గోల్డ్ అయితే ఇది. అసలు ఏం తీసుకున్నాను ఏంటి అని ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు అలా చేయడంతో నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఆ వీడియో నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అసలు ఏం తీసుకున్నాను ఏంటో ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ బుట్ట కమ్మలు అయితే తీసుకున్నాను. వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్దగానే ఉన్నాయి, అంటే మరీ పెద్దగా కాదు, మీడియం సైజులో అయితే ఉన్నాయి. దీని వెయిట్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ అయితే ఉంది. ఇప్పుడున్న గోల్డ్ రేట్కి according to gold rate sixty thousand అయితే పడిందండి with making charges. Fifteen percent making charges అయితే తీసుకున్నారు దీనికి. అండ్ కమ్మలు కూడా చాలా బాగున్నాయి. వీడియోలు అయితే చిన్నగా కనిపిస్తున్నాయి డిజైన్. అండ్ ఓవరాల్గా నాకు బుట్ట కమ్మలు అంటే ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం. తాళి చైన్ అయితే తీసుకున్నాను, రెండు తులాలు అంటే ట్వంటీ గ్రామ్స్ అనేసి అంటారు ఇక్కడ. సో ట్వంటీ గ్రామ్స్ అయితే నాకు two lakhs twenty two thousand అయితే పడింది ఇది. దీని మోడల్ వచ్చేసి శ్రీదేవి పిరమిడ్ మోడల్ అయితే అని అంటారు. ఎవరికైతే తెలుసుంటే కామెంట్ చేయండి. సో నాకు ఈ డిజైన్ చూడగానే చాలా యూనిక్గా అట్రాక్టివ్గా అనిపించింది. వేసుకుంటే కూడా చాలా బాగుంది. అండ్ చూడండి ఎంత యూనిక్గా ఎంత అట్రాక్టివ్గా ఉందో. సో ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి అయితే చాలా అంటే చాలా ఎక్కువనే పడింది. అండ్ దీనికి కూడా నాకు టెన్ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ అయితే పడింది. ఓవరాల్గా నేను తీసుకున్న గోల్డ్ అయితే ఇదే. టూ ఇయర్స్గా సేవింగ్ చేసుకొని మరీ తీసుకున్నాను గోల్డ్. సో ఒకేసారి కొనుక్కోవాలంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కంటే చాలా అంటే చాలా కష్టం. సో అందుకే నేనైతే సేవింగ్ చేసుకున్నాను. టూ ఇయర్స్గా సేవింగ్ చేసుకున్న నా మనీ తోటైతే నేను తీసుకున్నానండి. సో దీని మోడల్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. మీకు ఈ డిజైన్స్ ఏమైనా ఐడియా ఉందా? శ్రీదేవి పిరమిడ్ మోడల్ అని నాకైతే తెలియదు ఇప్పటి వరకు, కానీ చూడగానే చాలా బాగా నచ్చింది. సో నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఎవరికైనా ఈ మోడల్ తెలుసుంటే కామెంట్ చేయండి. అండ్ నా సెలెక్షన్ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. హైదరాబాద్లో అయితే ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం టెన్ గ్రామ్స్ అయితే నైంటీ ఫోర్ థౌజండ్ ఉంది. అండ్ మీకు ఎక్కడ ఉంటారు ఏంటి, మీ ఏరియాలో గోల్డ్ రేట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.